75కి అవుతుంది. 9 9 ఉన్నాయి పాలు.
ఆహా! ఓకే.
పూటకు 9 ఉన్నాయి. ఎక్కడ దొరకదు, మనకు దొరికింది.
హ్మ్. ఆ!
ఇది 95,000కి అవుతుంది అన్న. ఒక పూట 6, ఒక పూట 7 అవుతుంది.
నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ ఇక్కడ మనము రవీనా డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ అన్నగారు ఒక ఆవును తీసుకున్నారు. ఒకసారి డీటెయిల్స్ అర్థం. అన్నగారు నమస్తే అండి.
నమస్తే.
అన్నగారు ఎక్కడ అన్న మనది?
మాది మాణిక్యాపురం, లింగాపురం మండలం,
మాణిక్యపురమ్మ. ఏ జిల్లా ఏది వస్తానా?
జనగాం.
జనగాం వస్తా. ఎప్పటి నుంచి రన్ చేస్తారు మీరు డైరీ ఫామ్?
ఓ 4-5 సంవత్సరాల నుంచి రన్నింగ్ చేస్తున్నాం.
4-5 సంవత్సరాల నుంచి. ఎన్ని ఉన్నాయి అన్న కామన్గా ఆవులు ఇప్పుడు?
ఇంతకుముందు 8 ఉన్నాయి, ఇది ఒకటి 9 అయితే.
9 అయినా. ఓకే అన్న. ఎట్లా ఇప్పుడు డైరీ ఒకటే మెయింటైన్ చేస్తారా, ఇంకేమైనా పని చేస్తారా అన్న?
ఇంకా బయట వ్యవసాయం ఉంది.
వ్యవసాయం ఉందా?
ఆవులు ఉన్నాయి.
ఆవులు ఎట్లా మీరే రన్ చేసుకుంటున్నారా?
అవును, మేమే చేసుకుంటాం.
మీరే రన్ చేసుకుంటారా? ఎట్లుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆవుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
పాల రేటు చాలా తగ్గిపోయింది.
ఓకే.
33, 34 రూపాయలు పడుతున్నాయి.
ఓకే.
దానివల్ల దాని ఖర్చులు ఇవి ఎల్లుడు కూడా ఇబ్బంది అవుతుంది.
అవుతున్నాయి అన్న పూటకు వచ్చేసి 40 లీటర్లు అవుతున్నాయి.
పూటకు 40 లీటర్ అవుతున్నాయి.
అయితే ఎస్పెషల్ ఏంటంటే చాలా మంది కూడా కొత్తగా డైరీ ఫామ్ పెడదామని చాలా మంది అడుగుతూ ఉంటారు అన్న. మీ అనుభవంలో మీరు ఏం చెప్తారు? ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది అంటున్నారు మీ డైరీ రన్ కాబట్టి.
పర్వాలేదు, బాగానే ఉంటుంది డైరీ ఫామ్ చేస్తే. జర కొంచెం గడ్డిగిన పెట్టుకోవాలి,
ఓకే.
జాగ్రత్త చదువుకోవాలి,
దూడల పెంపకం చాలా మంచిది.
దూడలు చదువుకోవాలి.
ఇప్పుడు ఎట్లా మీ షెడ్లో ఉన్నాయన్న దూడలు?
ఉన్నాయి ఉన్నాయి, ఒక 3 దూడలు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి మామూలుగా? 3 దూడలు మెయింటైన్ చేస్తారా? ఇప్పుడు 9 అట్లా అవి కొనుక్కొచ్చినాయా, మీరు డెవలప్ చేసుకున్నాయన కొన్ని?
ఒక 4 కొన్నాము, ఒక 5 మనవి ఉండే.
5 మీరే డెవలప్ చేసుకున్నారా? కాకుండా కొత్తగా వచ్చే వాళ్ళు ఏంటంటే కొంచెం వాటిపైన అవగాహన ఉండాలని చెప్తున్నారు. కాకుండా గడ్డి ఒక 2 నెలల ముందే పెట్టుకోవాలి. మీరు కొన్ని ఫార్మ్స్ విజిట్ చేయాలి. మీ దగ్గరలో ఉన్నటువంటి వెటనరీ హాస్పిటల్ గారు సందర్శించే వాటికి ఎలాంటి డిసీజెస్ వస్తున్నాయి, వాళ్ళు ఏ విధంగా ట్రీట్ చేస్తున్నాం, మనము కొత్తగా డైరీ ఫామ్ పెడితే ఎలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తామో, మరి వీటి మనకి ఏమైనా ఇప్పుడు పాలు పితకడం వచ్చా, లేకుంటే పేడ తీయడం వచ్చా, వర్క్ మీద ఆధారపడకుండా మనమే రన్ చేసుకుంటే ఎట్లుంటే ఇవన్నీ బేరీజ్ చేసుకోవాలి. ఒకటే కాదు, చాలా సమస్యలు ఉంటాయని చెప్తున్నారు. సో అన్నిటినీ అధిగమిస్తేనే ఈ రంగం సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతామని చెప్పి. ఖర్చులు ఇట్లా తీసాక మామూలు ఎంత పాటు మిగిలిబాటు అవుతుంది ఏమైనా ఉందా?
ఇక కింద కూలి పోకుండా మన పని మనం అన్నట్టు ఉంటుంది అన్నట్టు. ఇక
ఎట్లా మీరు ఇప్పుడు ఆవును తీసుకున్నారా?
తీసుకున్నాము.
మామూలుగా ఎంత పడ్డాయి ప్రైస్? ఎంత పడ్డది?
దీనికి వచ్చేసి 1.10 పడ్డది.
1.10 పడ్డా. ఎంత చెప్పారు వాళ్ళు మామూలుగా?
1.35 చెప్పిండు రవాణా.
ఒక 35 చెప్పడం జరిగింది. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఒక్కసారి మన లొకేషన్ చెప్పండి అన్న.
అన్న మన జనగాం డిస్టిక్, వడ్డిచర్ల విలేజ్, లింగానపురం మండలం, సూర్యాపేట హైవేకి జనగాం నుండి 11 కిలోమీటర్ల దూరం ఉంటుంది అన్న.
ఓకే.
కావాలి ఉన్నాయన్న?
14 ఉన్నాయా? ఎట్లా మిల్కింగ్ ఇస్తున్నాయా, అలా ఏమన్నా ప్రెగ్నెన్సీ ఎన్ని ఉన్నాయి?
5 ప్రెగ్నెంట్, మిగతా అన్ని డెలివరీ అయినా ఉన్నాయన్న.
మిగతా అన్నీ మిల్కింగ్ ఇస్తున్నాయి.
మిక్స్
సో ఎట్లా ఎవరైనా మిల్కింగ్ ఇచ్చేది తీసుకోవాలనుకుంటే ఎట్లా మీరేం చెప్తారు?
మనం గ్యారంటీ వచ్చి మిల్క్ ఉన్నాయి కాబట్టి చూసుకోవచ్చు. 3 పూటలు తప్పనిసరి. 8 నుండి 11 ఇచ్చే వరకు ఉన్నాయి ప్రజెంట్ లోడ్లు
8 నుంచి 11 పూటకు వచ్చేసి.
పూటకి.
పూటకి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. ఎట్లా ఈ ఆవు గురించి చెప్పండి.
అన్నీ సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే.
పాలు నీకు పూటకు 8 నుండి 10, 11 వరకు వింటొచ్చు అన్న.
ఆహా,
ఇంకో 2-3 డేస్ ఆగుతా టైం ఉంది.
ఇంకా 2-3 రోజులు టైం పడుతుందా?
టైం
సో చూసుకోవచ్చు. ఒకసారి నడిపి అన్నాను ఒకసారి.
సో ఎస్పెషల్లీ అన్నగారు ఏం చెప్తున్నారంటే మీరు తీసుకోవాలనుకుంటే స్వయంగా ఫామ్ దగ్గర రండి, మిల్కింగ్ ఇచ్చేది ఉన్నాయి కాబట్టి ఒకటి రెండు మూడు పూట్లని చెక్ చేసుకోమంటున్నారు. మీకు అనుభవం ఉంటే ఓకే, అనుభవం లేకుంటే ఇంకా అనుభవం ఉన్న వాళ్ళని కూడా రిఫర్ చేసుకోమని చెప్తున్నారు. వెటనరీ డాక్టర్ని కూడా మీరు రిఫర్ చేసుకోమని చెప్తున్నారు. వాటి కండిషన్ పరంగా అన్ని విధాలు చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఎట్లా కామన్ ఎప్పుడు వచ్చాయి ఆవులు?
నిన్న వచ్చినాయి అన్న.
నిన్న వచ్చినాయి. అన్ని ఎట్లున్నాయి? సెకండ్ థర్డ్ లాక్టేషన్లో ఉన్నాయి. అట్లా నడిపించుకున్నాను.
ఫస్ట్ కూడా ఉన్నాయి అన్న. ఫస్ట్ సెకండ్ థర్డ్ వరకు ఉన్నాయి.
ప్రజెంట్ ఏమన్నా రేట్లు ఏమన్నా డిక్రీజ్ అయినాయా పోయిన వారానికి ఈ వారానికి?
చాలా తక్కువ ఉన్నాయి అన్న. అనేది లాస్ట్ అప్పుడేమో ఇది నార్మల్గా 130 వరకు అమ్మింది. ప్రజెంట్ అయితే 1.20 బేరమే చెప్తుంది. ఇది బేరం చెప్తుంది, ఇంకా మాట్లాడుకోవచ్చు, చేసుకోవచ్చు.
1.25 బార్గెన్ చెప్తున్నా. బార్గెనింగ్ చేసుకోవచ్చు. మామూలుగా ఎంతవరకు అవుతుండొచ్చు అన్న ఏమైనా రేంజ్?
110 లోపల అయిద్ది అన్న.
1,10,000 లోపు. సో చూసుకోవచ్చు. మిల్క్ కూడా పూటకు 8 నుంచి 11 లీటర్ వరకు అయినా పిండొచ్చు అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. డెలివరీ అయిన వాటికి దూడలు కూడా ఉన్నాయి, కొంచెం యాక్టివ్గానే ఉన్నాయి అన్నమాట. మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఇది చెప్పండి, ఇది ఎట్లా?
ఇది ఒక పూట 10 అవుతుంది, ఒక పూట 11 అవుతుంది అన్న.
ఎన్ని రోజులు అవుతుంది?
ఇది 8 డేస్ అవుతుంది.
8 రోజులు అవుతుందా?
దూడ కూడా ఆడేదే.
ఆహా, ఓకే. ఇదేనా కాఫ్?
అదే
సో చూసుకోవచ్చు. ఎన్ని లాక్టేషన్ అయినా సెకండ్ థర్డ్?
థర్డ్ అన్న.
Third lactation. Check చేసుకోవాలనుకుంటే స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చి ఒకటి కాదు రెండు కాదు మూడు పూటలు చెక్ చేసుకోమని చెప్తున్నారు. సో ఇంకా అదేనా?
ఇది సెకండ్ లాక్టేషన్, 6 పళ్ళ మీద ఉంది దూడ. ఇది దీన్ని అంతే అన్న.
ఆహా
10.5 ఒక పూట అవుతుంది, 10 ఒక పూట అవుతుంది.
ఆహా, ఓకే. సో చూసుకోవచ్చు. మీరు కామన్గా ఫామ్ దగ్గరకు వస్తే అది గడ్డి తింటుందా లేదా, దాని దూడ కండిషన్ కానీ, దాని కళ్ళు సరిగ్గా కనిపిస్తున్నాయా లేదా, దాని యాక్టివిటీ ఏ విధంగా ఉంది, ఇట్లా ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవాలండి. ఎండాకాలం కాబట్టి కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే కొన్ని అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, కొంచెం చర్మ వ్యాధులు వస్తూ ఉంటాయి, మళ్ళీ ఎండకు కొంచెము ఉడకపోతే వల్ల కొంచెం శ్వాస సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఇట్లా ప్రతి ఒక్కటి జాగ్రత్తలు తీసుకోవాలండి. నా ఇదేనా?
నా ఇది థర్డ్ అన్న.
థర్డ్, ఓకే.
ఒక పూట 9 అవుతుంది, ఒక పూట 10 అవుతుంది.
ఆహా, ఇది ఎన్ని రోజులు అవుతుందన్న ఇది?
ఇది 4 డేస్ 5 డేస్ అవుతుంది అన్న.
4 days 5 days.
Male ఇది కాకపోతే
ఆహా, ఓకే. మాయ ఇట్లా అంతా పడ్డది క్లియర్, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు.
క్లియర్గా పడ్డది. లే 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 లే
సో ఎట్లా కాఫ్ వచ్చేసి మేలా ఫీమేల్ అన్న?
మేల్.
మేల్. అన్నీ మేలే ఉన్నాయా, ఫీమేల్స్ ఏమైనా ఉన్నాయా?
ఫీమేల్స్ ఎక్కువ ఉన్నాయి అన్న, మేల్స్ రెండే ఉన్నాయి.
మేల్స్ రెండే ఉన్నాయా? ఆహా. ఈ ఆవు చెప్పండి ఒకసారి.
ఇది సెకండ్ లాక్టేషన్, 6 పళ్ళ మీద ఉంది. కాకపోతే ఒక టీత్ ఫెయిల్, లాస్ట్ టైమే ఫెయిల్ అయింది.
ఆహా,
లాస్ట్ ఈతకి 75కి అవుతుంది.
ఓకే.
9 9 ఉన్నాయి పాలు, పూటకు 9 ఉన్నాయి.
ఆహా, ఓకే. అంటే 3 టీత్ నుంచే పాలు వస్తున్నాయి.
పర్ఫెక్ట్. అది డెడ్ అయిపోయింది లాస్ట్ టైంకి.
ఆహా, ఓకే.
9 9 18, 75కి అవుతుంది.
9 9.
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అన్న, 6 పళ్ళ మీద ఉంది కూడా.
ఓకే.
దీన్ని కూడా ఫీమేల్ దూడ. దీన్ని ఒక పూట 9 అవుతుంది, ఒక పూట 8 అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుందన్న మామూలుగా?
ఇది 5 డేస్ అవుతుంది అన్న.
ఏమన్నా ఇలా జున్ను పాలు అవుతున్నాయి, అన్ని పాలు అవుతున్నాయా?
అంటే 4-5 డేస్ జున్ను పాలు దాటిపోయినాయి ఆల్రెడీ.
ఇప్పుడు పాలు ఇచ్చేవాడు ఏమైనా మిల్క్ గ్యారంటీ ఏమైనా ఇస్తారా అన్న మామూలు?
డెలివరీ ఉన్నా కానీ 100% అన్న గ్యారంటీ. ఇది వచ్చేసి గిర్లాండ్.
ఓకే.
ఈ మధ్యలో మీరు రేర్గా చేస్తున్నట్టున్నారు. ఇప్పుడు హెచ్ఎఫ్ వాటికి బాగా ప్రిఫరెన్స్ ఇస్తారు కదా.
అంటే దొరికే కదా మనకి ఎక్కువ, చాలా మంది అడుగుతున్నారు.
ఆహా, ఓకే.
అసలు ఇది ఎక్కడ దొరకదు, మనకు దొరికింది. ఇది 95,000కి అవుతుంది అన్న. పూటకి 6 అవుతున్నాయి, ఒక పూట 6, ఒక పూట 7 అవుతుంది.
దాని కాఫ్ అన్న?
మేల్, దీని ఒకటి మేల్.
మేల్ కాఫా? ఆహా, ఓకే. ఏమన్నా తగ్గే ఛాన్సెస్ ఉంటాయా? ఏమన్నా ఫిక్స్ అయినా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు. మళ్ళీ అంటే ఈ జాతులు అసలు తంతాయి, ఇగో దీని తన్న తత్వం కూడా ఏం లేదు.
ఆహా, ఓకే. ఏమన్నా మిల్క్ వింటారా కొంచెం? సో చూసుకోవచ్చు దాని 4 దారాలు కూడా ఒకసారి. మామూలు ఏ టైం తీస్తారన్న మీరు పాలు?
ఈవినింగ్ 5:30 6 మధ్యలో అన్న, మార్నింగ్ సేమ్ అంతే.
ఆహా,
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న, వైట్ ఫేస్.
ఓకే.
జర మిల్క్ విషయంలో గ్యారంటీ ఇస్తాయి పాలు, 100% ఇస్తాయి. దీని పాలు రైతు చెప్పిండు 9 9 ఇచ్చిందని చెప్పిండు, మనం 8 8 వరకు అయితే గ్యారంటీ ఇవ్వచ్చు.
ఆహా, ఓకే. అంటే ఇంకా టైం ఉంది, ఇంకా అంతా వారం పడుతుండొచ్చా?
ఉంది, వారం పైన అవుతుంది అన్న.
వారం పైన అవుతుందా?
ఇది 6 పాలు సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది ఆగుతుంది, 10 రోజులు ఆగుతుంది.
ఇంకా 10 రోజులు అవుతుంది.
ఇది కూడా అంతే అన్న, 8 నుండి 10 వరకు వినొచ్చు పూటకి.
ఆహా, ఓకే.
జెర్సీ సాహివాల్ మిక్స్ ఉన్నట్టుంది అన్న ఇది.
ఆహా, ఓకే.
మ్యాక్సిమం జెర్సీ ఎక్కువ కలిసింది ఇందులో, కొంచెం అంటే జెర్సీని మించిన సైజ్ ఎక్కువ ఉంది.
వీటికి ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా కొంచెం ఎక్కువే అంటారు వాస్తవం?
అన్నిటితో పోల్చుకుంటే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ పర్సెంట్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
5+ వస్తుంది, 4.5, 5.1, 5.2 అట్లా ఆ రేంజ్లో వస్తుంది. నేను పాలు ఒక పూట 15, ఒక పూట 10.5, 11 అవుతుంది అన్న.
ఆహా, ఓకే.
మేల్ దూడింది దూడ, మేల్.
మేల్ కాఫ్. సో చూసుకోవచ్చు అన్న. ఇప్పుడు ప్రజెంట్ డెలివరీ అయినాయిగా, ఇప్పుడు ఫ్యాట్ వేసిన మామూలు ఎంత వస్తుంది? అన్నీ మిక్స్ చేసి పోస్తారు కదా మీరు కామన్?
మన 3.8 3.7 అట్లా వస్తుంది, అంటే ఆల్ మిక్స్ కాబట్టి.
All mix.
మన ఫామే కూడా ఉన్నాయి కాబట్టి అవి కలిపి వస్తుంది. పళ్ళు అన్న 6 పళ్ళు బ్రీడ్.
ఆహా, ఇది వైట్
ఇగో ఇది దూడ,
కాఫీ, ఇది ఫీమేల్ కాఫ్ అండి.
ఫీమేలే, ఫీమేలే.
సో చూసుకోవచ్చు, దూడ కూడా మంచి యాక్టివ్గా ఉన్నది.
దీన్ని 22 పైన అవుతున్నాయి అన్న
ఇప్పుడు రోజుకి వచ్చేసి ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
రోజు మీద. ఇది 8 డేస్ అయిపోయింది.
8 డేస్ అవుతుందా? మిల్క్ పరంగా ఎంత 20 లీటర్ వరకు ఇస్తారా మీరేమన్నా అష్యూరెన్స్ ఏమన్నా?
మనకు 22 అయితే 20 100% గ్యారంటీ ఇస్తా, 100%.
20 లాక్టేషన్ 6.
సెకండ్ 6 పళ్ళ మీద ఉంది, అంటే మనకి పాలు పిండాం కాబట్టి అడ్ర ఏమి ఓపేది మనకు. ఈవినింగ్ టైం వరకు మళ్ళీ ఓపిస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు. మీరు ఏమైనా తీసుకోవాలనుకుంటే సాయంత్రము ఈవినింగ్ అట్లా 5:30కి అట్లా వెళ్తారా?
5 వరకు వస్తే చూసుకోవచ్చు, మళ్ళీ డౌట్ ఉంటే ఎర్లీ రేపు మార్నింగ్ చూసుకోవచ్చు, రేపు ఈవినింగ్ కూడా చూసుకోవచ్చు. ఇది 6 పాలు అయిన దూడ, ఇది కూడా ఆడేది దూడ. ఇది జున్ను పాలే, జున్ను పాలే 8 8 అవుతుంది.
ఓకే.
2 డేస్ అయిపోయింది, 3 డేస్ ఇయర్కి. మంచి అడ్డర్ లైన్ ఉంటుంది, పర్ఫెక్ట్ ఉంటుంది. అవి కాకపోతే
కొంచెం క్రాస్లో ఉన్నట్టుంది అవి, జెర్సీ మిక్స్ ఉంది.
జెర్సీ మిక్స్ ఉంది ఇందులో.
ఎట్లా ఇప్పుడు చాలా మంది ఏంటంటే కొత్తగా ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టాలని చాలా మంది అడుగుతూ ఉన్నారు అనమాట. మీరేమంటారు? మీకు ఇంత అనుభవం ఉంది కదా, మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంది అసలు?
ప్రజెంట్ అయితే పెట్టకపోవడం బెటర్, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రేటు లేవు, ఫీడ్ రేట్ ఎక్కువ ఉంది.
ఓకే. ఓకే.
మనకు మిల్క్ ప్రైవేట్ డైరీ వాళ్ళు ఎవరు పోసుకోవట్లే, వాళ్ళ బిల్లు ఇవ్వట్లే గవర్నమెంట్.
ఓకే.
కొన్ని ఒక 2-3 మంత్స్ లేదా 4 మంత్స్ వరకు ఆపేయడం బెటర్, తర్వాత మూవ్ అవ్వడం బెటర్.
ఓకే.
ఆలోచన ఉంటే మాత్రం వద్దు కొత్త వాళ్ళకి.
ఇక పాత వాళ్ళంటే తప్పదు కన్నా, ఈఎంఐ అవి ఇవి ఉంటాయి కాబట్టి తప్పనిసరి మూవ్ కావాల్సిందే.
అదే ఇక మిల్క్ ప్రొడక్షన్ కొంచెం వాళ్ళకి తగ్గిపోతూ ఉంటాయి కాబట్టి ప్రొసీడ్ అవుతూ ఉండాలి. సో చూసుకోవచ్చు. కాకుంటే మీరు ఇంకా మీరు కొత్తగా పెట్టాలి, మీరు ఖచ్చితంగా మీరు పెట్టాలి, మేము రన్ చేసుకోవాలనుకుంటే వాటిపైన ఎంతో కొంత పరిజ్ఞానం అయితే ఉండాలండి. అది ఎనిమల్ పరంగా వాటి కండిషన్ ఏ విధంగా ఉంది, ఒకవేళ జ్వరం వస్తే మనం ఏ విధంగా ట్రీట్ చేస్తున్నాం, దాన్ని పితకడం రావాలి కానీ పేడ తీసుకోవడం రావాలి. కామన్గా అవసరం అయితే మనం వెటర్నరీ డాక్టర్ని సంప్రదించి మరి వీటిని రన్ చేయగలమా లేదా ప్రతి ఒక్కటి మనం ఒక సలహా సూచనలు తీసుకోవాలండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులను ఫేస్ చేసుకుంటూ కొంచెం ముందుకు పోతేనే మంచిదండి. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చి ఒకటికి రెండు సార్లు మీరు పాలు చెక్ చేసుకోండి, వాటి కండిషన్ చెక్ చేసుకోండి, దూడ యాక్టివిటీ చెక్ చేసుకోండి, అది గడ్డి తింటుందా లేదా, అది వాటి కండిషన్ ఏందో ప్రతి ఒక్కటి మీ కళ్ళతోనే మీరే స్వయంగా చెక్ చేసుకోండి. మనస్ఫూర్తిగా మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు అని ఇక్కడ ఉన్నటువంటి అన్నగారు మనకు చెప్పడం జరుగుతుంది. మీకైనా వివరాలు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటే సంప్రదించి. కామన్గా ప్రైజెస్ ఎంతలో ఉన్నాయన్న? 80,000 నుంచి
125, 130 వరకు.
సో మీరు దాంట్లో దాంట్లో ఏమైనా మీరు బార్గెనింగ్ కూడా చేసుకోవచ్చు అని అన్నగారు చెప్తున్నారు.
ఫిక్స్డ్ ఏం కాదు.